ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వేరే వ్యక్తితో శారీరక సంబంధం పెట్టుకున్న వివాహిత సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకి తెలిపోదామండి మనం. ఒక వ్యక్తితో శారీరక సంబంధం పెట్టుకున్న వివాహిత మహిళ దాఖలు చేసిన అత్యాచారం కేసుని మధ్యప్రదేశ్ హైకోర్టు కొట్టివేసింది. పెళ్లి చేసుకుంటున్నానని చెప్పేసి హామీపై వివాహిత స్త్రీ మరొక పురుషుడితో శారీరక సంబంధాన్ని సమ్మతించానని చెప్పుకోవడానికి వీల్లేదని జస్టిస్ మణీంద్ర ఎస్ భట్టి తన తీర్పులో అయితే వెల్లడించారు. అప్పుడు వివాహ హామీ సాకుతో శారీరక సంబంధానికి అంగీకరించానని వివాహిత స్త్రీ చెప్పడం సరైనది కాదని హైకోర్టు అయితే పేర్కొంది. వివాహిత తనతో శారీరక సంబంధం పెట్టుకున్నటువంటి ఫిర్యాదు చేయడంతో ఒక వ్యక్తిపై అత్యాచారం కేసు అయితే నమోదైంది. కేసు ఫిబ్రవరి పదిన హైకోర్టులో విచారణకు వచ్చింది. సదరు వ్యక్తిపై ఉన్నటువంటి అత్యాచారం కేసుని న్యాయమూర్తి కొట్టివేశారు. సదరు పురుషుడు తన భార్యకు విడాకులు ఇచ్చి తనను పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చినట్లు, దీన్ని ఆధారంగానే అతడితో లైంగిక సంబంధం పెట్టుకున్నట్లు వివాహిత పేర్కొంది. ఫిర్యాదు వివాహిత అయినప్పుడు తప్పుడు వాగ్దానం సాకుతో శారీరక సంబంధానికి సమ్మతి ఇవ్వడం వాస్తవానికి దురభిప్రాయంగా పరిగణించలేమని న్యాయమూర్తి పేర్కొన్నారు. శారీరక సంబంధం పెట్టుకున్నటువంటి వివాహిత మహిళ సదరు వ్యక్తిపై తనపై అత్యాచారం చేశాడని ఆరోపించింది. దీంతో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి హైకోర్టును ఆశ్రయించాడు. అప్పటికే మహిళ వేరే వ్యక్తితో పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇక మహిళ ఫిర్యాదు ప్రకారం నిందితుడు మహిళ ఒకే ఏరియాలో నివసించేవారు. మూడు నెలల స్నేహం తర్వాత వీరిద్దరి మధ్య శారీరక సంబంధం ఏర్పడింది. తన భార్యలకు విడాకులు ఇచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్పేసి నిందితుడు మొదట హామీ ఇచ్చాడని, ఆ తర్వాత భార్యకు విడాకులు ఇచ్చే పరిస్థితి లేదని వెనక్కి తగ్గాడని ఆరోపించింది. కానీ నిందితుడి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి ఫిర్యాదు చేసినటువంటి వివాహిత స్త్రీని బలవంతంగా ఒత్తిడి చేసి లైంగిక సంబంధాలు ప్రవేశించేలా చేసినట్లు ఎఫ్ఐఆర్లో ఎలాంటి వివరాలు లేవని కోర్టు గుర్తించింది. ఫిర్యాదు స్వయంగా నేరం జరిగిందని సూచించలేదు కాబట్టి ఇలాంటివి ఎఫ్ఐఆర్లో తొలిలోనే తుంచివేయాలని చెప్పేసి జస్టిస్ బట్టి అయితే.